దేశవ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా ఐదో డివిజన్ సెంట్రల్ కాలనీ ఎనిమిదో నెంబర్ బూత్లో ఈ రోజున పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాల కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ రాష్ట్ర ఆంజనేయులు గారు, మిగతా ఆయాలు అందరూ కూడా సిబ్బంది అంతా పాల్గొని ఈరోజు ఇక్కడ పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ దేశవ్యాప్తంగా కూడా పిల్లల యొక్క ఆరోగ్య రీత్యా భవిష్యత్తులో ఏ రకమైనటువంటి డిసీజ్ రాకుండా ఉండాలని మరి దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వం తలపెట్టినటువంటి పల్స్ పోలియో కార్యక్రమంలో మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఎనిమిదో నెంబర్ బూత్లో నూట అరవై ఆరు మందికి ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా వారి యొక్క పేరెంట్స్ తల్లిదండ్రులు తీసుకురావటం, మరి వారికి పల్స్ పోలియోలో చుక్కల్ని అందించి భవిష్యత్తులో ఏ రకమైనటువంటి వ్యాధులకి గురి కాకుండా ఉండాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ విజయవంతంగా కొనసాగుతాం.
జాతీయ పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా ఐదో డివిజన్లో ఎనిమిదవ బూత్ నందు సుమారు నూట ముప్పై రెండు మంది పిల్లలకి ఇక్కడ పల్స్ పోలియో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగు జనసేన పార్టీ అధికార ప్రతినిధి, ఆర్టీసీ విజయవాడ జోన్ చైర్మన్ శ్రీ రెడ్డప్పల నాయుడు గారు, అలాగే ఇక్కడికి ఇచ్చినటువంటి సిబ్బంది, పిల్లల తల్లిదండ్రులందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా నిర్వర్తిస్తూ మరి ప్రతి పిల్లల ఆరోగ్యమే దేశ సంపద అనే నినాదంతో ఇవాళ ప్రభుత్వాలు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలి. ఈ కార్యక్రమంలో పాలుభాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.